అక్క, అక్క.
పో రాము.
అదేంటక్క, ఏమక్క, ఏమయ్యి?
పో, నాకొద్దు, నువ్వు మాట్లాడుకో. టూ డేస్ అయింది నువ్వు వచ్చి.
టూ డేస్ అంటే నాకు అర్థం అవుతుంది, మూడు రోజులే కదక్క.
మూడు రోజులు కాదు, రెండు రోజులు అయింది రాము. టూ డేస్ అంటే రెండు రోజులు.
నీకు తెలీదు, నాకు తెలుసు మూడు రోజులు టూ డేస్ అంటే.
మూడు రోజులా? టూ మూడు రోజులు అయితే టూ డేసా?
ఆ, ఉమ్.
అయ్యో రామా, ఫోన్లే కానీ నీ ఎందుకు నాకు ఇప్పుడు వచ్చి అక్క అక్క అని అడుగుతున్నావు?
అలా కాదక్క, నువ్వు ఎందుకు పలకలేదు, ఏమంత నీరసంగా ఉన్నావని. పోన్లే, రెండు రోజులు రానేది నా కరెక్టే.
ఆ, రాలేదు.
పోన్ రాలేదు, రానంతలో చెల్లి మీద బెంగ పెట్టేసుకోవాలా?
ఆ, మరి బెంగ పెట్టుకోవద్దా? బెంగ పెట్టుకోవద్దా?
ఎందుకు? ఎందుకక్క బెంగ?
నాకు టూ డేస్ అయింది రాలేదు, మళ్ళీ టూ డేస్ అంటే ఆ, మూడు రోజులా అంట అనకు.
వీడియో కాల్ చేయొచ్చు కదా, కనిపిస్తాను కదా. అంత బెంగ ఎందుకు అక్క? ఒక్క సెకండ్ కనిపించకపోతే నువ్వు బెంగ పెట్టుకుంటావు.
బెంగ పెట్టుకుంటాను రామా, చూడు.
చూడక్క, ఒళ్ళు కాలిపోతుంది, జ్వరం వచ్చేసింది అక్క.
మరి
దాత చూసి మాత్ర వేసియాలక్క.
ఏంటి?
దాత చూసి మాత్ర వేయాలక్క.
దాతవా? దాతవంటే ఏంటి రాము?
ఇక్కడ ఉంటది కదా అక్క మనకి కొట్టుకోను, దాన్నే దాత చూసి మాత్ర వేయాలంటారు అక్క.
ఆ, నాడా? ఓ, నాడా? నాడి చూసి మాత్ర వేసేయాలి, దాతవా అంటారు.
నాడు చూసి మాత్ర అంటారు, దాత చూశాడు మాత్ర వేసాడు అని అంటారు.
అంటే నువ్వు డాక్టర్ కూడా అయితే.
ఆ, తెలుసు నాకు, కొంచెం నరాలు పనిచేయలేదు నీకు చూడు. నా మీద బెంగ పెట్టుకోను అక్క, సారీ అక్క, బెంగ పెట్టుకోక అక్క.
అమ్మో, అవును రాము, రాము, నన్ను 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 వదిలేసి వెళ్ళిపోకు రాము, ప్లీజ్ రాము.
ఆ, సారీ అక్క. నేను ఎక్కడికి వెళ్ళక్క.
నన్ను
అచ్చా, నువ్వు నేను ఎక్కడికి వెళ్ళం, పాపరేశ్వరంలోనే ఉన్నాం. ఎక్కడికి వెళ్తాం అక్క?
పాపరాజపాలెంలో మరి రెండు రోజులు ఎందుకు రాలేదు రాము?
ఉమ్. రాలేదంటే నాకేం పనులు ఉండవు అక్క. మరి నా
పళ్ళు పళ్ళు ఉంటాయి అనుకో, కానీ నన్ను వదిలేకూడదు కదా రాము.
ఆ, నిన్ నిన్నెందుకు వదిలేస్తాను, నేను ఎప్పుడు వదిలేను.
ఆ,
ఆ?
ఫోన్ కూడా తీయలేదు. ఎంత బెంగ పెట్టుకొని చూడు, ఎంత నీరసంగా అయిపోయాను.
చెప్ చెప్పింది విను. అవును, అందుకే గ్యామరా తగ్గిపోయింది అక్క. నా బుజ్జివి కదా, నాకు అన్నావు కదా. అదిగో సొక్క, ఇదిగో అక్క, సొక్క అక్క కూడా నా గుండెల్లోనే ఉంటుంది అక్క.
ఓకే రాము అయితే. ఆ?
సరేనక్క, bye bye.
Okay Ramu, thank you, thank you Ramu, నా మీద ఇంత అభిమానం.
Thank you. అర్థం చేసుకోను అక్క, thank you.
సరే, okay Ramu, Ramu thank you, bye.